స్టూడియోకి ఎవరు వస్తున్నారు అని చెప్పేసి అనుకోగానే ఎవరైనా అడిగితే ఈ గెస్ట్ వస్తున్నారు అని చెప్తే ప్రతి ఒక్కళ్ళు కూడా పెద్దగా నవ్వేశారు. మేబీ ఒక టైంలో భయానికి, I mean భయానికి భయమేస్తే దిండు కింద ఈయన ఫోటో పెట్టుకొని నిద్రపోతుంది అని చెప్పేసి అనుకునేవాళ్ళు. కాకపోతే ఈయన గురించి ఇంట్రో చెప్పాలి అంటే చాలానే ఉంటాయి. ఎందుకంటే మనం ఇంతకుముందు చూసాము, ఒక డైలాగ్ ఇచ్చినా కానీ అది ఎన్ని మినిట్స్ ఉన్నా కానీ మోస్ట్ ఆఫ్ the times ఒక 3 మినిట్స్ డైలాగ్ నాకు తెలుసు, దాన్ని గుక్క తిప్పుకోకుండా ఆయన చెప్పిన సందర్భాలు ఎన్నో. ఈయన గురించి ఇంకా ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది. He's none other than Mister burning star, నా ఫేవరెట్ స్టార్ Sampoornesh Babu గారు. హాయ్ సంపు గారు.
నమస్తే అండి.
సంపు గారు, ఇంట్రో మీరు చెప్పమన్నట్టు చెప్పానా?
చెప్పారు, బాగా చెప్పారు.
బాగా చెప్పానా? ఓకే. అదే మీరైతే ఎలా చెప్తారు?
నేను సేమ్ ఇలాగే చెప్పాను.
అవునా? ఇది సర్లే కానీ 3 మినిట్స్ ఏనా డైలాగ్ అది?
3.5 minute.
3.5 minutes. Oh sorry, 3.5 minutes. ఆ డైలాగ్ అంత గుక్క తిప్పుకోకుండా ఎలా చెప్పారండి?
ప్రాక్టీస్ బాగా, ఒక 1 మంత్ ప్రాక్టీస్ చేసి.
ఎంత? 1 మంత్ ప్రాక్టీస్ చేశారా? బట్ థియేటర్స్ చేశారు కదా మీరు?
తక్కువ.
తక్కువ.
అంటే చేద్దాం అనుకున్న టైంలో హీరో అయిపోయా.
వావ్. జనరల్గా ఎవరైనా కానీ చిన్నప్పటి నుంచే హీరో అవ్వాలి హీరో అవ్వాలి అని ఒక ప్యాషన్ ఉంటుంది. బట్ మీ ప్యాషన్ ఏంటి అనేది బిగినింగ్ నుంచి నాకు తెలియదు. కానీ కాకపోతే ఏంటంటే ఒక గోల్డ్ స్మిత్గా మీరు నాకు తెలుసు. సిద్దిపేటలో చాలా మందికి హెల్ప్ చేస్తూ, అంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని అన్న, వదిన, అక్క, బాబాయ్ అని పిలుచుకుంటూ చాలా నార్మల్గా ఉండే ఒక అబ్బాయి సడన్గా హైదరాబాద్ వచ్చి హృదయకాలేయం లాంటి ఒక సెన్సేషన్ తీయడానికి అసలు ఏంటి?
బట్ అంటే యాక్టింగ్ అంటే ఇష్టం, కానీ అంటే ఒక ఎప్పుడైనా వెండి తెర మీద కొన్ని క్షణాలు కనపడ్డా చాలు అనుకున్నా. బట్ అలాంటి ఒక చిన్న అవకాశం మహాత్మాలో వచ్చింది. ఫస్ట్ సినిమా మహాత్మాలో చేసా. జస్ట్ ఒక 6-7 సెకండ్లే ఉంటుంది.
<laughs>
అలా ట్రయల్స్ చేస్తున్న టైంలో హృదయకాలేయం ఆఫర్ వచ్చింది.
ఎస్, మహాత్మా గురించి మాట్లాడారు కాబట్టి బేసిక్గా కృష్ణవంశీ గారి చేతుల మీద ఇంట్రడ్యూస్ అయిన వాళ్ళు ఎవరైనా కానీ ఇండస్ట్రీలో ఎప్పుడైనా కానీ టాప్ పొజిషన్లోనే ఉంటారు మీలాగా. అయితే మహాత్మా సినిమా జరిగేటప్పుడు ఒక సీన్లో మీరు ఏడ్చారని నాకు తెలిసింది.
ఏ సీన్లా?
I mean అంటే మీతో షూట్ జరుగుతున్న టైంలో సంథింగ్ వంశీ గారు ఏదో కొంచెం గట్టిగా మాట్లాడారనో సంథింగ్ ఏదో
అల్లే డైలాగు ఒకటికి రెండు చాలా సార్లు చెప్పా. అంటే నాకు అప్పుడు కెమెరా పెద్దగా తెలియదు కాబట్టి లాంగ్ షాట్ ఓకే, క్లోజ్ పెట్టినప్పుడు కళ్ళు కొంచెం ఇటు ఇటు అన్నా చాలా వెళ్తాయి కదా, అలా పెట్టగానే నా ఫేస్ నాకే కనిపించేది ఫస్ట్ టైం. అప్పుడు డిజిటల్ కదా, రీల్. ఆ టైంలో ఆ గురుగారు కోపానికి వచ్చారు. బట్ మంచి ఆ డైలాగ్ చెప్పిన తర్వాత చాలామంది ఆర్టిస్టులు ఆ టైంలో అక్కడ వాళ్ళు చాలామంది అన్నారు, బా అసలు ఫస్ట్ రోజు మీకు రాగానే గురుగారు సినిమాలో డైలాగ్ పడ్డది, వెరీ లక్కీ బ్రదర్ అది అని చాలా చెప్పారు. బట్ ఇంత లెక్క వస్తుంది అనుకోవాలి. ఎనివే ఏం జరిగినా మనకే చాలా ప్లస్ జరిగింది.
మీరంటే మహాత్మా తర్వాత నెక్స్ట్ ఏంటి మధ్యలో?
చేశా, ఏవో చిన్న చిన్న 2-3 సినిమాలు చేశా, రిలీజ్ కాలే. రిలీజ్ అయినా పెద్దగా ఏమి మనం కనపడలే. అప్పుడు నరసింహాచారి, Sampoornesh Babu అయిన తర్వాత హృదయకాలేయం.
నరసింహాచారి Sampoornesh Babu ఎలా అయ్యారు?
నాకు ఉపేంద్ర గారు అంటే ఇష్టం. అయితే ఆయన గెటప్ వేసుకొని ఒకసారి ప్రసాద్ ల్యాబ్కు చిన్న షార్ట్ ఫిలిం ఉందంటే వచ్చా. ఆ టైంలో రాజేష్ చూశాడు. చూసి మీతో ఒక సినిమా చేస్తానండి, మీరు చేస్తారా అన్న. దాన్ని అన్న చేస్తా అని చెప్పేసి.
ఆయన డెబ్యూ డైరెక్టర్ అప్పుడు.
అవును.
అసలు ఏ నమ్మకంతో మిమ్మల్ని పెట్టుకొని సినిమా తీద్దాం అనుకున్నారు?
అది తన నమ్మకం. నేనైతే నేనంటే ఏమీ ఆలోచించాలి, నేను హీరో అవుతా, సినిమా ఈ స్థాయిలో ఉంటుంది అలాంటిది ఏమీ లేదు. కానీ తను నాకు చెప్పాడు, నేను ఇలా ఇలా చేస్తానండి, మీరు జస్ట్ నాకు కోఆపరేట్ చేస్తే చాలు, మీకు కూడా ఇంట్రెస్ట్ అంటుంటారు కదా, 100% మీరు ఏదో ఒక క్యారెక్టర్ కావాలి అని తిరుగుతున్నారు, హీరోగానే ఒక సినిమా చేస్తా అని చెప్పాడు. నాకు అప్పుడు స్టోరీ అదంతా చెప్పాడు. బట్ నాకు ఆ స్టోరీ కూడా నాకు అర్థం కాలే. నాకు ఎంతసేపు సినిమా సినిమా అన్నట్టే ఉంది తప్ప. కానీ
ఆ సినిమా నిజానికి మాకు కూడా అర్థం కాల. కానీ వన్స్ అంటే ట్రైలర్ అది చూసినప్పుడు మూవీలో ఈ సినిమా ఇలా ఉంది అనుకున్నాము. కానీ ఆ సినిమా ఫస్ట్ టెలికాస్ట్ అయినప్పుడు టీవీలో ఈవినింగ్ 6 o'clockకి ఎగ్జాక్ట్గా ఛానల్ గుర్తులేదు, జెమినీ అనుకుంటా, మా టీవీయా?
మా టీవీ.
ఈవినింగ్ 6 o'clockకి అప్పుడు సండేస్ ఎవ్రీ సండే ఒక కొత్త మూవీ వచ్చేది. సో సండే ఒక రోజున ఆ మూవీ మీదే వచ్చింది. అసలు మా అపార్ట్మెంట్స్లో మేము పెట్టాం ఆ మూవీ. డోర్ ఓపెన్ చేస్తే ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి, ప్రతి ఫ్లాట్లో అదే మూవీ రన్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు అందరు గట్టి గట్టిగా నవ్వడం. అంటే ఆ హృదయకాలేయం అసలు మీరంటే రాజేష్ గారికి ఆ థాట్ ఎలా వచ్చిందో తెలియదు కానీ
తను అనుకున్నాడు, అంటే ఒక కథ చేయాలి అనుకున్నప్పుడు చాలామంది డేట్లు అడిగినప్పుడు, చాలా కొత్త వాళ్ళని అడిగినప్పుడు ఎవరు ఒప్పుకోకపోవడం, చాలా రకరకాలుగా ఉండే. ఇంకప్పుడు నేను దొరికి, ఇంకా సరే మనోడు దొరికాడు కదా చేద్దామని చెప్పి చేశాడు.
మీ ఇద్దరికి అప్పటికే పరిచయం ఉందా?
అప్పుడే పరిచయం, అప్పుడే స్టార్టింగ్ పరిచయం.
ప్రసాద్ ల్యాబ్లోనే.
అదే పరిచయం.
అంత తక్కువ పరిచయంలోనే ఎలాగా అసలు ఆయన
చూడగానే చెప్పాడు అంటున్నాగా, మీరు ఒకసారి కలవండి, నా ఫొటోస్ చూపించా. ఫొటోస్ ఒక 20-20 ఫొటోస్ ఉండేనాయి. అవన్నీ ఇవన్నీ ఇస్తారా అన్నట్టు, ఇస్తానని చెప్పా. తీసుకున్న తర్వాత నాకు అనిపించింది, అరే ఎక్కడికి వెళ్ళినా ఆఫీస్కి వెళ్తే ఒక్క ఫోటో చాలంటారు, తను ఎన్ని ఫోటోలు తీసుకున్నాడు అనుకున్నా. బట్ ఎనీవే చూద్దాం అనుకుంటే ఒక 1 week 10 daysకు మీరు ఒకసారి హైదరాబాద్ వస్తారా కలుద్దాం అన్నాడు. సరే కలుస్తానని చెప్పినప్పుడు స్టోరీ అంత చెప్పాను నాకు, ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని. ఓకే ఇంకేమైనా సరే చేద్దామని చెప్పి చెప్పా. ఆ ట్రావెల్ అయి ఫస్ట్ ట్రైలర్ తీసి, ఫస్ట్ పోస్టర్ తీసి, అలా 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 సినిమా చేశాను.
అలా నరసింహాచారి కాస్త బర్నింగ్ స్టార్ అయ్యారా?
అంత అన్న ప్లాన్.
అంతా.
అట్లా మీకు ఒక కొత్త పేరు పెట్టాలండి, మీకు ఓకేనా అన్న. మీరు ఏం చేసినా సరే అని చెప్పా.
<laughs> అంటే మీరు కూడా అప్పుడు బాగా క్రేవింగ్ లో ఉన్నారు, మూవీ క్రేవింగ్ లో. ఎలా అయినా డెఫినెట్ గా నేను ఒక మంచి హీరోగా, హీరో అనుకున్న యాక్టర్ ఒక బిగ్ స్క్రీన్ మీద నేను కనిపించాలి.
అసలు లేదు, యాక్టర్ చెయ్యాలి అసలు. యాక్టర్ అనేది కూడా మనకు కనపడాలి.
ఓకే. <laughs> లక్కీగా మీకు సాయి రాజేష్ గారి రూపంలో ఒక పర్సన్ ఇంట్రడ్యూస్ అవ్వడం. సో ఆయన కొబ్బరి మట్ట కూడా ఆయనే కదా తర్వాత.
అవును.
But back to back hits maybe మీకే అనుకుంటా.
అవును.
అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇతన్ని అని ఆలోచించారు జనాలందరూ ఆ టైంలో.
అవును. అవును.
అంటే మీ ఫేస్ అపియరెన్స్ కానివ్వండి, కొత్త ఫేస్, అండ్ మీరు పెట్టే ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఒక టైంలో చాలా సీనియర్ కమెడియన్స్ పెట్టేవాళ్ళు ఆ ఎక్స్ప్రెషన్స్ అంతా కూడా.
అవును. అవునవును. అవును.
బాగా గుర్తు నాకు, ఒక ఈవెంట్లో అల్లరి నరేష్ గారు చెప్పారు మీ గురించి. ఇంకా అప్పటికి హృదయకాలేయం రిలీజ్ అవ్వలేదు.
అవునా?
అల్లరి నరేష్ గారు ఒక ఈవెంట్లో ఏదో మాట మీద వచ్చేసేసి వీడియోస్ ఏవో మీవి అప్పటికేవో చూస్తున్నారంట వాళ్ళు.
ఆ!
చూస్తుంటే ఎవరు ఇతను అంటే సంపు సంపు తెలీదా, సంపు తెలీదా అని చెప్పేసి, అంటే ఎవరి సంపు ఎవరి సంపు అని చెప్పేసి అప్పుడు ఇండస్ట్రీలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మీ వీడియోస్ చూసి నవ్వడం.
<laughs> ఆ!
అలా వన్స్ హృదయకాలేయం రిలీజ్ అయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోడు అన్న రేంజ్కి మీరు వెళ్ళిపోయారు.
అవును.
Back to back even Manchu Vishnu గారు కూడా ప్రొడ్యూస్ చేశారు కదా మీతో.
చేశారు.
నాకు అదే అర్థం కాలేదు, అంత పెద్ద బ్యానర్లో ఎలా చేశారు అని చెప్పేసి.
ఆ! అంటే అప్పుడు ఆ హృదయకాలేయంను కూడా ఫాలో అయ్యిండు. అంటే సోషల్ నెట్వర్క్ మీడియాలో చూసి దాన్ని రెవెన్యూ సింగం 1 2 3.
సింగం కదా అది? సింగం 1 2 3.
ఒకరోజు కాలు, ఇట్లా మీకు ఒక సినిమా చేయాలండి, ఒకసారి మిమ్మల్ని కలవాలని.
సింగం 1 2 3.
దానికంటే బిఫోర్ వాళ్ళతో ట్రావెలింగ్ కరెంట్ తీగలు చేశాగా. సన్నీ లియోన్ గారితోటి.
యా, కరెక్ట్. బా
ఇంకా అప్పటి నుంచి ట్రావెల్ ఒక సినిమా చేద్దామని అన్నాడు. అలా చేసాం.
కరెంట్ తీగలో నిజంగానే ఎవరికి దొరకని బంపర్ ఆఫర్ తెలుగు ఇండస్ట్రీలో మీ ఒక్కరికే దొరికింది సంపు గారు.
అవును.
సన్నీ లియోన్ మిమ్మల్ని మీరు ఫ్లర్ట్ చేయగలిగారు, మిమ్మల్ని లవ్ చేసి బైక్ మీద. ఎలా ఫీల్ అయ్యారండి సన్నీ లియోన్ మిమ్మల్ని అలా పట్టుకుంటే?
ఎక్కించు. <laughs> చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
ఈ వీడియో మేడం చూస్తారు.
<laughs> అంటే నాకు ఫస్ట్ ఆమె అంతగా తెలీదు. ఎవరు ఏంటని మామూలుగా అంత ఫస్ట్ తెలియదు.
ఆవిడ తెలీదా మీకు?
షూట్‌కు ముందు.
ఓకే.
షూట్ తర్వాత తెలిసింది.
ఓకే.
హ్మ్.
సరే, తెలిసినా ఆవిడకున్న క్రేజ్ వేరు.
అమ్మో!
సన్నీ లియోన్ అంటే అప్పట్లో ఒక సెన్సేషన్.
అవునవును.
అందులో మోస్ట్ గ్లామరస్ లేడీ. ఆడవాళ్ళకి కూడా ముద్దొస్తుంది, ఆమె అంత అందంగా ఉంటుంది చూడ్డానికి.
అవును.
క్యూట్ గా ఉంటది కదా మనిషి.
అవును.
బట్ అలాంటి సన్నీ లియోన్ అంటే జనాలు చచ్చిపోతారు పడి.
అమ్మో!
అలాంటి ఆమెని మీకు కాంబినేషన్ కాబట్టి అసలు మీరేదో తొక్కొచ్చారు సంపు గారు.
యాహ్! <laughs> బట్ అయ్యింది.
మాట్లాడిందా ఆవిడ మీతో?
అంటే ఆమెకు తెలుగు రాదు. మనకి ఇంగ్లీష్ అంతగా రాదు.
ఏదో ఒకటి భావాలకి భాషతో కమ్యూనికేట్
ఆ! కాకపోతే మా ఇద్దరి మధ్యలో. <laughs> అది చెప్పారు నా గురించి, ఇట్లా తెలుగులో మంచి స్టార్ అండి, బర్నింగ్ స్టార్ Sampoornesh Babu అని.
హే కమాన్ సంపు అని ఏమైనా షేక్ హ్యాండ్ ఇవ్వడం?
అలా అలా మా సెకండ్ ఇచ్చింది, హాయ్ అండి అని. ఇంకా ఆమె ఫుల్ సెక్యూరిటీ కథ అదంత పెద్ద. నేనంటే నేను ఫస్ట్ టైం చూసినప్పుడు బాగా అంటే బౌన్సర్లు గిన్సర్లు.
యాక్చువల్లీ ఆ మూవీలో రకుల్ గారు ఉన్నారు. రకుల్ గారి సెకండ్ మూవీ అనుకుంటా. బట్ తినకంటే తనకే క్రేజ్ ఎక్కువ. తన్ని చూడడానికే చాలా మంది వెళ్ళారు. అప్పటికి రకుల్ అంత పాపులర్ అవ్వలేదు. సో మూవీకి వెళ్తున్నారు కరెంట్ తీగ అంటే సన్నీ లియోన్.
సన్నీ
తనతో సన్నీ సన్నీ సాంగ్ కూడా బాగుంటది. నైస్.